హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని ఎస్కేపీ హ్యాండ్లూమ్స్ నుంచి
లేటెస్ట్గా వచ్చిన మంగళగిరి పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు.
హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత మంగళగిరి భార్గవపేట్ నీల్భద్ర స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాము.
హలో అండి, welcome to S K P handlooms. Mangalagiri pattu మీద షిబోరి డైయింగ్ అండి. ఈ శారీస్కి వచ్చేసి మనకి ఫుల్ ప్లేన్ అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు ఈ రకంగా వస్తుంది. బ్లౌజ్ కూడా దీనికి కాంట్రాస్ట్లోనే ఉంటుంది, ప్లేన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో మిడిల్ పార్ట్ అంతా మనకి నార్మల్ డైయింగ్ వస్తుంది. ఎడ్జెస్లో వచ్చేసి బాందిని ఇచ్చారు ఈ శారీకి అయితే. కొన్ని వాటికి ఓన్లీ మీకు బాందినీనే ఉంటుంది, కొన్ని వాటికి షిబోరి ఉంటుంది. అట్లా వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్లెయిన్ పట్టు శారీస్ మీద మనం ఇట్లా డైయింగ్ అయితే చేయించాము. కంప్లీట్ ఇవన్నీ కూడా హ్యాండ్ డైయింగ్ ప్రింట్సే. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి జస్ట్ టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ షేడ్ వస్తుంది. మనకి ఎడ్జెస్లో వచ్చేసి బాందిని డిజైన్ అయితే ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇది వచ్చేసి బోత్ షిబోరి అలాగే బాందిని డైయింగ్ వచ్చింది. ఇట్లా ఈ రకంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న స్టాకే. మీకు ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. రెడీ టు డిస్పాచ్ డిస్పాచ్ ఉన్నాయి. చూడండి, ఇవి వచ్చేసి షిబోరి డైయింగ్ వచ్చింది ఎడ్జెస్లో. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ప్లెయిన్ వస్తుంది. అది కూడా డైయింగ్ అనండి కంప్లీట్. ఇవి ఏంటంటే టై అండ్ డై ప్రాసెస్. మనకి మగ్గాల మీద వైట్ శారీస్ నేయించి ఇట్లా ప్రింటింగ్ అయితే పంపిస్తాము. వాళ్ళకి జాబ్ వర్క్ ఇస్తే వాళ్ళు టై అండ్ డై ప్రాసెస్లో శారీస్ అనేవి ఈ రకంగా కన్వర్ట్ అయితే చేస్తారండి. ప్లెయిన్ బోట్ శారీస్ చాలా సింపుల్గా ఉంటాయి, అలాగే రిచ్ లుక్ ఉంటాయండి. మీకు చిన్న చిన్న పార్టీస్కి ఫంక్షన్స్కి అయితే చాలా బాగుంటాయి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇది. జస్ట్ టూ థౌజండ్ రూపీస్లో ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అండి. విత్ షిబోరి డైయింగ్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయి స్టాక్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాం. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఇది వచ్చేసి బిగ్ పోచంపల్లి బార్డర్లో ఆల్ ఓవర్ మనకి చెక్స్ అయితే వస్తాయండి. బిగ్ చెక్స్ వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్లో ఉంది శారీస్కి. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే. ఆల్ ఓవర్ శారీ అంతా బిగ్ చెక్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు స్ట్రైప్స్ అయితే వస్తాయండి, జరీ స్ట్రైప్స్. వీటిలో కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. ఒక ట్వంటీ కలర్స్ అయితే ప్రజెంట్ ఉన్నాయి. అన్నీ కూడా మనకి గోల్డెన్ జరీ వీవింగ్లోనే వస్తాయి.
ఇందులో ఏంటంటే పోచంపల్లి బార్డర్ హైలైట్ అవుతుందండి, ఎందుకంటే బిగ్ పోచంపల్లి బార్డర్ కాబట్టి జరీ తక్కువ యూస్ చేసాము ఈ శారీస్కి. ఓన్లీ చెక్స్లో అలాగే బార్డర్లో చిన్న చిన్న బార్డర్స్లో అయితే నేను జరీ యూస్ చేసాము. మనకి పట్టు బై పట్టు బార్డర్ అండి ఇది, మంగళగిరి పట్టు బై పట్టు బార్డర్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా పట్టు బై కాటన్ వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుందండి ఫ్రీ షిప్పింగ్తో. మనం సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. చాలామంది పట్టు బై పట్టు అడుగుతున్నారండి మంగళగిరిలో. పట్టు బై పట్టు వన్ ఆర్ టూ మోడల్సే ఉన్నాయి. అవి కూడా మీకు సిక్స్ థౌజండ్ అబోనే కాస్ట్ ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ ఏంటంటే అంతా కూడా కాటన్ బై పట్టే ఉంటాయండి మంగళగిరిలో. పట్టు బై పట్టు అనేది చాలా రేరు, ఉన్న వన్ ఆర్ టూ మోడల్స్ మాత్రమే ఉంటాయి. బేసిక్గా వచ్చేసి ఓన్లీ కాటన్ బై పట్టు మాత్రమే మంగళగిరిలో ఉంది ఎక్కువగా. ఇందులో ఈ మోడల్ వచ్చేసి మనకి బిగ్ పోచంపల్లి బార్డర్లో ఆల్ ఓవర్ మనకి గడి అయితే వస్తుంది. మంచి కలర్ చార్ట్ అయితే ఉందండి. ఇది వచ్చేసి రెడ్ కలరు, సో అది రాణి పింక్ వస్తుంది. ఇది గ్రే, అలాగే రాణి పింక్. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ పీస్ అయినా సరే ఇస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లోనే మ్యాక్సిమం కాంటాక్ట్ అవ్వండి. చూడండి ఈ రకంగా ఉంటాయి. ఎవరికైనా బల్క్లో కావాలన్నా సప్లై చేస్తామండి, బెస్ట్ ప్రైస్కి ఇవ్వగలం మనం. ఎందుకంటే మనదంతా కూడా ఓన్ ప్రొడక్షన్ కాబట్టి మనం బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తాము. ఓన్లీ ప్యూర్ హ్యాండ్లూమ్ మాత్రమే మన దగ్గర ఉంటాయండి. మల్టిపుల్ పీసెస్ కావాలన్నా కానీ మన దగ్గర ఉంటాయి. ఏదైనా ప్రీ ఆర్డర్ కావాలి చేసి చేసి ఇవ్వాలి అన్నా కూడా మనం చేసి ఇవ్వగలము. కాకపోతే ఆర్డర్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉంటే మనం ఈజీగా చేయగలమండి. దానికి తగ్గ టైం కూడా పడుతుంది, ఎందుకంటే హ్యాండ్లూమ్ కాబట్టి మీకు ఒక శారీ నేయడానికి దాదాపు one one to two days అయితే పడుతుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి. సో దానికి తగ్గ టైం కూడా పడుతుంది. మీరు ఇచ్చే క్వాంటిటీని బట్టి టైం తీసుకుంటాము. ప్యూర్ హ్యాండ్లూమ్లో అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. శారీస్ కాస్ట్ వచ్చేసి three thousand rupees. Next model చూద్దాము. మంగళగిరి ప్లెయిన్ శారీస్ ఇవి, ప్లెయిన్ పట్టు శారీస్ సెమీలో వస్తాయండి ఇవి. ఈ రకంగా ఉంటుంది. పళ్ళు కూడా దీనికి సింగిల్ కలరే ఉంటుందండి, ఎటువంటి డిజైన్ అయితే పళ్ళులో ఉండదు. బ్లౌజ్ కూడా వీటికి రన్నింగ్ ఉంటుంది. ఇదేంటంటే కంప్లీట్ బడ్జెట్లో వస్తాయి saris. Just eleven hundred rupees ఈ శారీస్ మీకు. వితౌట్ బార్డర్ అండి, ప్లెయిన్ పట్టు మంగళగిరి శారీస్ సెమీలో ఉన్నాయి. సెమీ కాన్సెప్ట్ ఇదంతా కూడా. వీటిలో ఇవన్నీ కూడా కలర్స్, ఇవన్నీ కూడా సింగిల్ కలర్ అండి. ఏదైనా దీనికి కలంకారీ బ్లౌజ్ కానీ ఇక్కత్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఏదైనా పేరప్ చేసి పెట్టమన్నా మీకు నచ్చిన కలర్కి కలంకారీ బ్లౌజెస్ అయితే మన దగ్గర ఉన్నాయి. కాటన్ బ్లౌజెస్ వాటికి పేరప్ చేసి పిక్స్ పెడతాము. ఓన్లీ శారీ కావాలంటే లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఈ శారీస్కి ఏంటంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోండి.